ఆయన సిలువలో దేని కొరకైతే రక్తము కార్చాడో అది ఇప్పుడు ఈ వధువులో సాధించబడతా ఉన్నది. ఆయన సిలువలో చేసిన కార్యమునకు ఈ వధువులో ఇప్పుడు సాధించబడతా ఉన్నది. ఈ వధువులో దీన్ని సాధించడానికే ఆయన సిలువలో రక్తం కార్చాడు. అర్థమైందా? ఆయన దేన్ని సాధించాలని, దేన్ని పొందుకోవాలని సిలువలో రక్తం కార్చాడో అది ఇప్పుడు వధువులో జరుగుతా ఉంది. అది ఇప్పుడు వధువులో నెరవేర్పైతా ఉన్నది. అది వధువులో ఇప్పుడు ఆయనకు సాధించబడతా ఉన్నది. అందుకే నీ విజయమే ఆయన విజయం, నీ ఓడిపోతే ఆయన ఓడిపోవుట. అందుకే నిన్ను ఓడిపోనివ్వడు ఆయన, అందుకే నిన్ను ఓడిపోనివ్వడు ఆయన, అందుకే నిన్ను మోసపోనివ్వడు ఆయన, అందుకే నిన్ను పడిపోనివ్వడు ఆయన. ఈ వధువుని మోసపోనివ్వడు, ఈ వధువుని పడిపోనివ్వడు, ఈ వధువుని ఓడిపోనివ్వడు. ఎందుకంటే ఈ వధువు ఓడిపోతే ఆయన ఓడిపోయినట్టే, ఈ వధువు మోసపోతే ఆయన మోసపోయినట్టే, ఈ వధువు పడిపోతే ఆయన ఈ వధువు పడిపోతే ఆయన పడిపోయినట్టే. ఆయన పడిపోవడం అసాధ్యం, ఆయన మోసపోవడం అసాధ్యం, ఆయన ఓడిపోవడం అసాధ్యం. ఆయన డిక్షనరీలోనే లేదా పదాలు, ఆయన నిఘంటువులలో లేదా పదాలు. కాబట్టి వధువు నిఘంటువులో లేదు. మోసపోవడం, పడిపోవడం, ఓడిపోవడం అనేది ఈ వధువు నిఘంటువులో లేదు, ఉండదు కూడా, ఉండనివ్వడు కూడా ఆయన. అలా ఆయన డిజైన్ చేశాడు మనల్ని, అలా మన శత్రువుని డిజైన్ చేశాడు, అలా మనల్ని డిజైన్ చేశాడు. అందులో ఆయన ఆనందాన్ని చూసుకుంటున్నాడు, అందులో ఆయన సంతోషాన్ని చూసుకుంటున్నాడు, అందులో ఆయన తన మహిమను చూసుకుంటున్నాడు, అందులో ఆయన తనను తాను చూసుకుంటున్నాడు, తన గుణలక్షణాలను తన స్వభావాన్ని చూసుకుంటున్నాడు. బాబా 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 ఎన్ని విషయాలు చెప్పొచ్చు అందులో, సాయంత్రం దాకా చెప్పొచ్చు అందులో, ఆది కాండము నుండి చూపించవచ్చు అందులో. మనం భక్తులకు శ్రమలు ఎందుకు వచ్చాయో మీకు అర్థమైందా? మన ఛాయలలో ఉన్న భక్తులకు నిజరూపం మనమైతే మన ఛాయ, మన నీడ ఆల్రెడీ చరిత్రలో ఉంది. వాళ్ళకి శోధనలు ఎందుకు వచ్చినాయో తెలుసా? అందులో దేవుడికి ఆనందం ఉంది, అందులో దేవునికి సంతోషం ఉంది. ఏంటి సంతోషం? మనకు శోధనలు వస్తే నువ్వు జయిస్తావని, నువ్వు జయిస్తావని, నువ్వు జయిస్తావని. ఆయన గుణ లక్షణాలు నీ ద్వారా బయలుపరచబడుతున్నది, ఆయన బలము, ఆయన శక్తి నీ ద్వారా బయలుపరచబడుతున్నది, ఆయన మహిమ నీ ద్వారా బయలుపరచబడుతున్నది. శత్రు అయిన సాతానుని ఓడిస్తా ఉన్నాడు ఆయన నీ ద్వారా, నీ ద్వారా. ఆయన రక్తము కార్చిందే మీ ద్వారా ఆయన సాధిద్దామని, రైట్? లేకపోతే ఆయన రక్తం కార్చుట్లో అర్థమే లేదు. ఆయన ఏది సాధిద్దామని రక్తం కార్చాడో అది ఇప్పుడు మన ద్వారా జరిగిస్తున్నాడు ఆయన. అందుకే ప్రవక్త అంటాడు, ఒత్తిడిని విడిచిపెట్టుడు అనే వర్తమానంలా నీకు ఏ ఒత్తిడి విడిచిపెట్టినా నువ్వు దేవుని మనసులోనికి వెళ్ళి నువ్వు ఎవరువో చూడు. అంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు, ఎన్నుకున్నప్పుడు ఆయన ఏ డిజైన్లో నిన్ను ఎన్నుకున్నాడు, దేనికోసం నిన్ను ఎన్నుకున్నాడో అది నువ్వు చూసినప్పుడు, నీకు నువ్వు చూసుకుంటే ఓడిపోతావు. నీకు నువ్వు చూసుకుంటే ఆ శోధన నేను జయించలేను, ఆ శ్రమను నేను జయించలేను, ఆ నిందలను నేను జయించలేను, ఆ అగ్ని లాంటి పరీక్షలు నేను జయించలేను అంటావు. కానీ ఆయన మనసులోకి వెళ్తే నేను జయించగలను, I can overcome. నేను ఎప్పుడు బలహీనుడని అప్పుడే బలవంతుని. ఎందుకంటే నా బలహీనతలలో బలవంతుడైన దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. అందుకే ఆయన నన్ను బలహీనుడిగా ఉంచాడు ఆయన. దాని వలన బలవంతుడైన దేవుడు నా బలహీనతలో ప్రత్యక్షపరచుకోవడానికి, నా బలహీనతలో ఆయన తన బలాన్ని కనపరచడానికి నన్ను బలహీనుడిగా పెట్టాడు ఆయన. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. You catch it? పట్టుకున్నారా మీరు ఇప్పుడు? అందుకే ఈ వధువు పడిపోదు, మోసపోదు, పడిపోదు, ఓడిపోదు. అసాధ్యం అది, ఇంపాసిబుల్, అసాధ్యం అది. ఆయన ఆయన ప్రణాళిక తప్పిపోదు, ఆయన ఏడు ముద్రల ప్రణాళిక తప్పిపోదు, ఆయన ఏడు ముద్రల సంకల్పం తప్పిపోదు, ఆయన వాక్యం తప్పిపోదు. ఇక్కడ యూదా చెప్పినట్టుగా అందుకే వాళ్ళను కటిక బిలములో బంధించి పెట్టాడు, మహాదినమున జరగబోయే తీర్పు కోసం అన్నాడా? ఆ మాట చెప్తున్నాడా? మహాదినము జరుగు తీర్పు కొరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేశాడు. తీర్పు ఎందుకు తీయలే బ్రదర్? ఆయన మనసులో కామున్నది. తీర్పు తీర్చాల్సింది ఆయన కాదు, ఆయనలో ఉన్న ఆమె, ఆయనలో ఉన్న ఆమె, ఆమెలో ఉన్న ఆయన. ఏకత్వం అర్థమైందా? ఆయనలో ఉన్న ఆమె, ఆమెలో ఉన్న ఆయన. ఇప్పుడు తీర్పు తీర్చాల వీళ్ళను. అక్కడ దేవదూతల కాలంలో దూతలను, ఇక్కడ సంఘకాలంలో ఉన్న పడిపోయిన దూతలను. అక్కడ దేవదూతల కాలంలో పడిపోయిన దూతలను, ఇక్కడ సంఘకాలంలో పడిపోయిన దూతలను తీర్పు తీర్చాల్సింది ఈ వధువే, ఈ పెళ్లి కుమార్తె. అర్థమైందా?